ఈ మిర్చి దిగుమతులు వచ్చే విధానం చూస్తూ ఉంటే ఈ లెక్కన రేపటి నుంచి రేట్లు మారే అవకాశం అయితే కనబడుతుందండి. ఏమన్నా డిఫరెన్స్ జరగవచ్చు నైంటీ నైన్ పర్సెంట్ అయితే. ఎందుకంటే చాలామంది చెప్తున్న లెక్క ఇదంతా చూస్తూ ఉంటే అటువంటి దిగుమతులు అయితే మనం మిర్చి ఆడికి బీభత్సంగా వస్తున్నాయి. ఈ లెక్కన దాదాపుగా రేపటికైతే ఒక ఇరవై నుంచి ముప్పై వేలు పైన వచ్చే అవకాశం అయితే ఉంది. మిర్చి దిగుమతులు అన్నీ ఏసీల నుంచి వస్తున్నాయండి. ఇలాగా చూస్తున్నారుగా, వీడియో మీద టైము డేట్ పెట్టా కింద. ఎందుకంటే ఒక ఆయన మొన్న వీడియో తీసి పెడితే కొలంబో ఎక్స్పోర్ట్ అని చెప్పి పెడితే ఒక ఆయన అన్నాడు, ఇది పాత పెట్టుతున్న వీడియో ఇప్పుడు ఇది కాదు అన్నాడు ఆయన. నా ఫోనే పోయింది, పాత వీడియో నా దగ్గర ఎందుకు ఉండిద్ది? ఆ దానికి నాకు కొద్దిగా ఏదో లోపల ఈగో కలిగి అమ్మ ఇట్లా కాదని చెప్పి ఏ రోజు ధర పెడతాను కదా అని చెప్పి కింద డేట్ యాడ్ చేశాను, అంతే, ఏమనుకోవద్దు. చూడండి, దిగుమతులు అయితే మిర్చి ఆడికి ఇవి బాగా ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. దాదాపుగా రేపు సోమవారం నుంచి అయితే మాత్రం రేట్లు మారే అవకాశం అయితే కనిపిస్తుందని కొందరైతే అన్నారు. నేనైతే కాల్ చేశాను, తర్వాత మీరు కూడా చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, అన్న పరిస్థితి ఏంది ఏంది అని అంటున్నారు. మరి మీకే కాదు అందరికీ ఉంది. రేపు ఎక్కువ అమ్ముకుంటే రైతు అనేవాడు బాగుపడతాడు, ఎక్స్పోర్ట్ అనేవాడు అయితే వాళ్ళకి వాళ్ళకి ఎప్పుడూ వాళ్ళకి ఉండే లెక్క వాళ్ళకైతే ఉండిద్ది. కానీ రైతు అనే వాళ్ళకి బాగుపడాలి, రేపు మళ్ళీ రేపు పంట వేయాలంటే రూపాయి ఎక్కువ పోతే మంచిదని ఎంతోమంది యార్డులో నాతో సహా, నేనైతే ఆటో నాతో సహా ఎంతోమంది ఓనర్లు కానీ ప్రతి ఒక్కరు కోరుకుంటారు. రూపాయి పెంచి అమ్ముకుంటే ఫోన్లే చెప్పుకుంటారులే మన పేరు రైతు అనేవారు అన్నట్టుగా ఆలోచిస్తారు. కాబట్టి ఈ లెక్కనైతే రేపటి నుంచి రేట్లు మారే అవకాశాలు అయితే ఉన్నాయనిపిస్తుంది. దిగుమతులు కూడా బాగా ఎక్కువ వస్తున్నాయి మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. చూడండి, ఈ విధంగా లారీలు కానీ లైలాండ్లు కానీ మొత్తం యార్డ్ మొత్తం ఆల్రెడీ మీకు రీల్స్ పెట్టా చూసారు లేదు, కొద్ది స్పీడ్గా పెట్టేసినది అయితే మాత్రం అర్థం కాదని చెప్పి చూడండి ఈ విధంగా అయితే. నెక్స్ట్ అలాగే చూసిన వారందరూ కూడా నా వీడియో ఒక లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి మార్కెట్ అప్డేట్స్ మీ మన రైతు సోదరులందరి కోసం కేవలంగా ప్రత్యేకంగా మిర్చి యార్డ్లు ఉంటాను కాబట్టి మీకు ఏ డౌట్స్ ఉన్నా ఒక కామెంట్ చేయొచ్చు. ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ అయినా మీకు అందించగలను నాకు వీలైనంత దీనిగా మీకైతే సహాయం చేయగలను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఒక లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ చూడండి. ఒక చాలా లైలాండ్లు లారీలు బీభత్సంగా వస్తున్నాయి చూడండి. ఫుల్ లోడ్ దాదాపుగా నైన్ లైలాండ్ గురించి డెబ్బై ఎనభై నుంచి తొంభై వరకు బస్తాలు ఉండొచ్చు. ఈ విధంగా మనం మిర్చి ఆడికి మిర్చి దిగుమతి అంతా వస్తుంది. ఓన్లీ ఏసీ ఏసీ సరుకే ఎక్కువగా, దాదాపుగా నాన్ ఏసీ అయితే ఏముండదండి, అంతా ఏసీ నుంచి డెలివరీ తీపించుకొని తీసుకొస్తున్నారు. ఈ వారంలో తేజాలు బాగా అమ్ముడుపోయినాయి. రేపు వారం ఎట్లా ఉండుద్ది ఏంది? డీలక్స్ అనే కాయ అనేది బాగానే అమ్ముడుపోయింది. తేజ డీలక్స్ గురించి ఆల్రెడీ ఇవాళ ఒక వీడియో తీసి పెట్టా. ప్రతి ఒక్క ఏసీలో కూడా ఎంత దిగుమతులు అయినాయి, ఎంత పని జరిగిందనేది ప్రతి ఒక్కటి వివరంగా మీకు ఆల్రెడీ తీసి పెట్టా. ఈరోజు ఉదయాన్నే మీకు అప్లోడ్ చేశానండి. ఏసీలు కూడా బాగా డెలివరీ జరిగింది ఈ వారం అయితే మాత్రం. ప్రతి ఒక్క ఏసీలో కూడా పనులు బాగా జరిగాయి, డెలివరీలు కానీ ఏదన్నా కానీ రేట్ అనేది ఉంది కాబట్టి తేజ అయితే నూట ఎనభై ఐదు నుంచి నూట ఎనభై ఏడు దాకా దాదాపుగా అమ్ముకున్నారు, బాగానే అమ్ముకున్నారు అమ్మే వాళ్ళు అయితే.
కాబట్టి ఏసీల కాడ డెలివరీలు కానీ ప్రతి ఒక్కటి మీకు అప్లోడ్ చేశాను. అలాగే యార్డ్లో కూడా ఈరోజు ఆదివారం సాయంత్రం ఆగస్టు పదకొండో తారీఖు నాడు సాయంత్రం ఎంత వస్తుంది యార్డ్కి ఏంది తెలుసుకుంటారని ఇది కూడా మీకైతే మీకోసం కేవలంగా అప్లోడ్ చేస్తున్నాం. కాబట్టి చూడండి, లారీలు హెవీ లారీలు పెద్ద పెద్ద లారీలు కూడా వస్తున్నాయి మనం మిర్చి యార్డ్కి. కాబట్టి దిగుమతులు ప్రతి ఒక్కరు కూడా నా వీడియో ఒక లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఓన్లీ గుంటూరు మిర్చి. చాలామంది కాటన్ అనేది కామెంట్స్ చేస్తున్నారు కానీ కాటన్ రేట్ ఎట్లా అంటే కాటన్ అంటే పత్తి గురించి అడుగుతున్నారేమో, మరి పత్తి గురించి అయితే యార్డ్లోకి అయితే రావట్లేదు కాబట్టి మనకు తెలియదండి, వస్తే చెప్పగలనేమో. కానీ మిర్చి అయితే నేను నాకు వీలైనంత దీనిగా మిర్చి గురించి చెప్పగలనండి. చూడండి, హెవీ లోడ్లు కానీ ఏదైనా వస్తుంది కాబట్టి మన మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి గురించి చెప్పగలను. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ కేవలం మన మిర్చి రైతు సోదరుల కోసం ప్రత్యేకంగా మరి యార్డ్లో అలా తిరిగి అలా మీకోసం వీడియో తీసి పెడతాం. కాబట్టి ఒక లైక్ చేసి మీకు ఉన్నంత దీనిగా నా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకోండి. Please like and subscribe and share friends.